ఓం శ్రీ శ్రీరామకృష్ణ సమర్థ సద్గురుదేవాయ నమః.
Welcome to Mission R K Sandeepani Gurukul.
ఇదంతా ప్రేమమయ తత్వంతో జీవించగలగాలి. ఇదంతా చేస్తూ నిత్య జీవితంలో సమాజంలో జీవిస్తూ సమాజానికి బానిస కాకుండా, మన కోరికలకి మనం బానిస కాకుండా, మన ఆలోచనలకి మనం బానిసలం కాకుండా జీవించటం నేర్చుకోవాలి. ఇదంతా జీవించాలి అంటే కర్మయోగము జ్ఞానయోగము మనకి రావాలి అంటే దేవతల సహకారం ఉండాలి. వ్యక్తిగతంగా మనం ఏం చేయలేము. ఎండ ఉండకుండా ఉండాలి అంటే ఏసీ పెట్టుకోవచ్చు మనం, కానీ కరెంట్ లేకపోతే ఏసీ ఏం చేస్తుంది? ఏసీలో ఉండేటటువంటి కరెంటు దేవత, ప్రాకృతిక శక్తులు దేవతలు. అది ఎప్పుడూ అర్థం చేసుకోండి. ఎన్నిసార్లు చెప్పినా కూడా మీకు ఆ విషయం అర్థం అవటంలే. భగవంతుణ్ణి అడుక్కోకుండా ఏమీ ఇవ్వడు, భగవంతుడికి ఏమీ చేత కాదు. ఎలక్ట్రిసిటీని ఎంత పూజ చేస్తే ఏం లాభం? ఎలక్ట్రికల్ ఇంజనీర్ని పట్టుకోండి, మీకు ఎలక్ట్రిసిటీ వస్తుంది. ఎలక్ట్రికల్ ఇంజనీర్ గురువు, ప్రకృతి నియమాలు తెలిసినటువంటి గురువు. ఎలక్ట్రిసిటీ ప్రకృతిలో ఉన్నటువంటి దేవత. చేత దేవత కంటే, భగవంతుడు కంటే గురువు గొప్పవాడు అని చెప్పేది అందుకు. అంచేత ప్రకృతిలో ఉన్నటువంటి అనేక శక్తులను మనం ఎలా ఉపయోగించుకోవాలి అని మన దేవాలయాలు చెప్తూ ఉంటే ఇలా పడి ఉన్నాయి దేవాలయాలు. ఆ దేవాలయాలలో మీరు భగవంతుణ్ణి పూజించటం కాదు, భగవంతుణ్ణి ముక్కు పట్టుకుని ముక్కుకి తాడు వేసి లాక్కుని మీరు చెప్పినట్టు చేయించుకోగలిగే దమ్ము ఉండాలి. ఇంజనీరింగ్ కాలేజీలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అది చదువుతూ ఉంటే స్తోత్రాలు నేర్పరు అక్కడ. ఓ ఎలక్ట్రిసిటీ, మా పక్కవాడి ఇంట్లో నువ్వు వెలుతురు ఇచ్చావుట, మా పక్కవాడింట్లో నువ్వు చల్లగా గాలి వీస్తున్నావుట, మా ఇంట్లో కూడా దయచేసి నేను నీకేం ఇవ్వను, మళ్ళీ నన్నేం అడగబాక, నేను నీకేం ఇవ్వను, కావాలంటే దండం పెడతా. అది కూడా మనస్ఫూర్తిగా పెట్టాను. మీరు పెట్టే దండాల్లో ఎంత మనస్సు ఉందో మీకు తెలుసు కదా. దేవాలయాల్లో ఎంత నటన చేస్తున్నారో, మిమ్మల్ని మీరు మోసగించుకుంటున్నారు, దేవుడిని ఏం మోసగిస్తారు మీరు?
అంచేత స్తోత్రాలు కాదు అక్కడ కావాల్సింది, నియమాలు తెలియాలి. అంచేత ఈ సహస్రనామాలలో ఆ శక్తుల యొక్క నియమావళి ఉన్నది. ఆ నియమాలను గుర్తు చేసుకుంటాం. మెడిసిన్ చదువుతున్నప్పుడు డాక్టర్ ఏం చేస్తాడు అంటే ఒకే రోగానికి వైద్యం నేర్చుకోడు, అన్ని రోగాలకి వైద్యం నేర్చుకుంటాడు, అన్ని రకాల రోగాల గురించి చదువుతాడు వాడు. అలాగే దేవతా శక్తుల్ని ఉపయోగించుకోవటం నేర్చుకునేటప్పుడు ఆ దేవతా శక్తులు ఎన్ని రకాలుగా ఉపయోగపడతాయో మీరు నేర్చుకుంటారు. అవి సహస్రనామాలు. నువ్వేదో ఇక్కడ కూర్చుని అసలు విష్ణువు యొక్క పని ఏమిటో, ప్రకృతిలో విష్ణువు ఎక్కడున్నాడో నీకు తెలియకుండా ఈ స్తోత్రాలు సహస్రనామాలు చదివితే అది మీకు ఉపయోగపడదు, కానీ ప్రకృతిలో ఉంటుంది, ఇంకోడెవడో ఉపయోగించుకుంటాడు దాన్ని. అంచేత శ్రీరామకృష్ణ పరమహంసగా ఈ దేవతలందరినీ కూడా ఎలా ఉపయోగించుకోవాలో ఆయన నేర్పాడు. ఏ దేవతని ఆయన నేర్చుకోదలుచుకున్నా కుర్చీ లాగేసేయమ్మ ఆయనకి, అక్కడే ఉంది కుర్చీ. మూడు రోజుల పాటు మీరు నేర్చుకుంటే ఆ దేవత నీకు వశంలో అయిపోతుంది. అదే అర్థం చేసుకోండి. నాలుగో రోజు పట్టిందంటే అసలు మీరు దేవాలయాలకు వెళ్ళాల్సిన పనిలే, మీకు చేత కాదు, నేర్చుకోవాలి అది. అంచేత దేవతల్ని ఎలా ఉపయోగించుకోవాలో రామకృష్ణ పరమహంసగా చెప్పాడు. అంటే ఎంత సమన్వయాత్మకమైనటువంటి జీవితము పూజ్య గురుదేవులు శ్రీరామ శర్మ ఆచార్యది అర్థం చేసుకోండి. అటువంటి గురువు యొక్క శిష్యులుగా మనం ఏం చేస్తున్నాం అది మనం అర్థం చేసుకోవాలి ఇప్పుడు. అంటే జ్ఞానయోగము, కర్మయోగము, భక్తి యోగము. జ్ఞానయోగము కబీర్ దాస్గా, కర్మయోగము సమర్థ గురు రామదాస్గా, భక్తి యోగము శ్రీరామకృష్ణ పరమహంస. కానీ ఈ మూడు సరిపోవు. ఈ మూడు యోగాలు సమన్వయం చెందాలి. ఆ సమన్వయం శ్రీరామ శర్మ ఆచార్య అనేటటువంటి జీవితంలో ఆయన సాధించి ఆ సమన్వయాత్మకమైనటువంటి సమర్పణ యోగాన్ని గత మూడు జన్మలలో నేను సాధించుకోలేకపోయాను. ఏ గత మూడు జన్మలు? కబీర్ దాస్గా. అదే అర్థం చేసుకోండి ఆ గొప్పతనం. వీళ్ళు ముగ్గురు గొప్పవాళ్లే, కానీ శ్రీరామ శర్మ ఆచార్య ఎవరు అంటే ఈ ముగ్గురు యొక్క సమన్వయము. ఈ ముగ్గురు యొక్క సమన్వయము ఎలాగ ప్రపంచానికి అందజేయాలి, అది పెద్ద సమస్య అయింది గురుదేవులకు, పెద్ద సమస్య అయింది. మళ్ళీ కబీర్ దాస్గా అప్పుడు చెప్పిందంతా చెప్పాలా? ఏ సైంటిస్ట్ ఒకసారి రీసెర్చ్ చేసి తను కనిపెట్టింది మళ్ళీ ఇతరులకి చెప్పడు.
అంటే మన ప్రాచీన ఋషులు ఓ విచిత్రమైనటువంటి మంత్రాన్ని కనిపెట్టారు. నేను కావాలనే ఆ మాట వాడుతున్నాను, విచిత్రమైనటువంటి మంత్రము గాయత్రి మంత్రం. అది ఐదేళ్ల పిల్లవాడికైనా ఇచ్చేయవచ్చు, దాంతో వాడు కూడా బాగుపడతాడు ఐదేళ్ల పిల్లవాడు. లేదు ఒక రాజర్షి, ఓ మహర్షి, ఓ బ్రహ్మర్షి, ఒక దేవర్షి లాంటి వ్యక్తులు, దేవర్షులు అంటే నారదుడు లాంటి వ్యక్తులు, బ్రహ్మర్షి అంటే వశిష్ఠుడు లాంటి వ్యక్తులు, రాజర్షి అంటే విశ్వామిత్రుడు లాంటి వ్యక్తులు, వాళ్ళైనా ఉపయోగించుకోవచ్చు. అందుకని విచిత్రం, ఒకే మంత్రము మీ యొక్క మానసిక స్థాయిని బట్టి అనేకులకి అర్థమవుతుంది. ఐదేళ్ల పిల్లవాడికి, ఏవీ రానటువంటి వాడికి కూడా ఈయనకి అలాగే ఇవ్వబడింది. SriramaSharmaAcharya కూడా పుట్టగానే ఆయనకి ఇవంతా ఏం గుర్తులేదు, నేను పూర్వజన్మలలో ఇంతింత గొప్ప గొప్ప పనులు చేశాను అని. అతి మామూలుగా పల్లెటూళ్ళల్లో పుట్టి పెరిగినటువంటి పిల్లవాళ్ళు ఎలా ఆడుకుంటూ దెబ్బలాడుకుంటూ ఆనందంగా జీవిస్తారో నేను పదహారేళ్ళు అలాగే జీవించాను అన్నాడు. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, పదహారేళ్ల వయస్సు వచ్చేంత వరకు అతి అతి సాధారణ పల్లెటూరులో ఉండేటటువంటి పిల్లవాడు ఎలా జీవిస్తాడో అలాగే జీవించాడు. ఆయనకి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నేను ఇదివరకటి జన్మల్లో ఇంతింత పనులు చేశాను అనేది ఆయనకి తెలియదు. ఒక చిన్న సంఘటన మాత్రం జరిగింది పదహారేళ్లలో. సుమారు ఆయనకి ఎనిమిదేళ్ల వయసు ఉన్నప్పుడు ఆయనకి GayatriMantra దీక్ష ఇవ్వబడింది. సరే, గాయత్రి మంత్రం అందరూ చేస్తున్నారు, ఆయన చేస్తున్నాడు. ఇందాక నేను చెప్పాను గాయత్రి మంత్రము విచిత్రమైనటువంటి మంత్రము, పిల్లవాళ్ళు వాడేసుకోవచ్చు దాన్ని, దేవర్షులు వాడేసుకోవచ్చు, ఈ మధ్యనున్న మనము వాడేసుకోవచ్చు. ఇంతకీ మనం పిల్లవాళ్ళము దేవర్షులము మరి మనం ఎక్కడ చెందుతామో మీరు నిర్ణయించుకోండి. అసలు పిల్లవాళ్ళము కూడా కాదేమో చూసుకోండి. గాయత్రి మంత్రము పిల్లవాళ్ళు ఉపయోగించుకునేటట్టు కూడా మీరు ఉపయోగించుకోవటం లేదేమో అని ఒక క్వశ్చన్ మార్క్ వేసుకోండి, ఆలోచించుకోండి. సరే, మదన్ మోహన్ మాలవీయ ద్వారా కాశీలో పూజ్య గురుదేవుల యొక్క తండ్రి గారు రూప్ కిషోర్ శర్మ అనుకుంటా ఆయన పేరు, దాన్ కుమారి. తల్లి పేరు దాన్ కుమారి. ఆయన కాశీకి తీసుకెళ్లి మధుర నుంచి ఈయన్ని శ్రీరామ్ శర్మ ఆచార్యని ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు అప్పుడు ఆయన వయస్సు, Gayatri Mantra దీక్ష ఇప్పించారు. ఇవాళ నేను ఇక్కడికి వస్తూ ఉంటే ఒకళ్ళు ఏమడిగారంటే, మేము ఇంకా ఎన్నాళ్ళు చేయాలండి గాయత్రి మంత్రం అన్నారు. మానేయమ్మా, నీకంత బాధగా ఉంటే నేనేం చేస్తాను, ఎన్నాళ్ళండి చేసి సినిమా ఎన్నాళ్ళండి చూసేది, తిండి ఎన్నాళ్ళండి తినేది, ఇంతవరకు ఒక్కడొచ్చి అడగలే నన్ను. వెధవది పుట్టిన దగ్గర నుంచి యాభై ఏళ్ళు వచ్చాయండి, ప్రతిరోజు మూడు పూట్ల తింటూనే ఉన్నాను నేను, ఇంకా ఎన్నాళ్ళు తినాలండి? ఒకడు అడగలే. కడుపు మండుతూ ఉండి తింటే కడుపు మండుతుంది, డాక్టర్ ఏమో తినొద్దంటాడు, వీడు తింటాడు. తిన్నాక మళ్ళీ నా దగ్గరికి వస్తాడు, డాక్టర్ వద్దన్నాడండి, తిన్నానండి, కడుపు మండుతోందండి. సరే మానేవయ్యా, తిండి మాత్రం మానరు, Gayatri Mantra మాత్రం ఎప్పుడు మానేయాలండి? మేము పొద్దున్న పది గంటలకు మొదలెట్టామండి, పది ఐదు నిమిషాలు అయింది, ఇంకా చాలా ఐదు నిమిషాలు చేసామండి, మిమ్మల్ని ఉద్ధరించడానికి మేము వచ్చామండి. లేకపోతే మాకేం కరం పట్టిందండి ఇక్కడికి రావటానికి? ఇక్కడ వాళ్ళు మరీనండి, అసలు మేము వస్తూ ఉంటే అసలు ఆర్తి పళ్ళాలు లేవు, ఇంకా ఏం లేవు, రోడ్లు వేయలేదు, ఏసీలు పెట్టలేదు, ఇంట్లో ఉన్నా లేకపోయినా పర్వాలేదు ఎక్కడ ఉండాలి. సరే ఏదో వచ్చాము, బెంగళూరు నుంచి వచ్చాము. మాకు పిల్లలు మనవలు లేరనుకుంటున్నారా? మాకు పని పాట లేదనుకుంటున్నారా? నీకైతే ఏం పని పాట లేదు, హాయిగా కూర్చుని ఉన్నావు. ఇంతకీ ఏంటంటే ఐదు నిమిషాల పాటు మీరు గాయత్రి చేశారు అది. కానీ ఈయన గారికి పాపం మీ పాటి తెలివితేటలు లేవు, మిమ్మల్ని కలుసుకోలేదు ఆయన. కలుసుకోకముందే శరీరం వదిలేసి ఆయనే ఇక్కడికి వచ్చి ఉంటే ఏ వేటపాలెం ఏ ఓడరేవులో ఎక్కడో ఉండుంటే ఆయనకు తెలిసేది ఎలా ప్రవర్తించాలో, ఎలా ప్రశ్నించాలో. అమాయకుడు పాపం, ఆయనకేం తెలియలే. ఇంచేత ఆయన గురువు గారు గాయత్రి మంత్రము కామధేనువు, గాయత్రి మంత్రము కల్పవృక్షము, గాయత్రి మంత్రము పరుశువేది అంటే అమాయకుడు నమ్మేశాడు. మీరైతే అడుగుండేవారు, ఓం భూర్భువస్వ నాకేం లాభం వచ్చిందండి, తత్సవితుర్వరేణ్యం నేను అనుకున్నది ఇంకా జరగలేదండి, భర్గో దేవస్య ధీమహి అసలు వెధవద్దు నేను ఎందుకు చేయాలండి, ధియో యోన ప్రచోదయాత్ నేను వెళ్ళిపోతున్నానండి. గొడవ వదిలిపోయేది ఒకే ఒక మంత్రంతో కదా.
అవగాహన చేసుకోండి, ఎంత బుద్ధి లేని జీవితాలు మనం జీవిస్తున్నాం. ఓ అద్భుతమైనటువంటి మంత్రం మీకు ఇచ్చాక ఎప్పుడు మానేయాలా అని చూసేటటువంటి వ్యక్తులకి ఏం నేర్పుతాం ఎవడైనా? ఇవాళ పొద్దున్నే అడిగారు, ఇంకా ఆపేయవచ్చా అండి అని. ఇంకా ఆపలేదా అన్నాను. అరే తప్పు చేసావా మాస్టర్? తప్పు చేసావమ్మా, నన్ను అడగకుండా నువ్వు మానేసి ఆపేసావని చెప్పాలి, కానీ నన్ను అడగటం ఏంటి మూర్ఖుల్లాగా? సరే, ఆ మూర్ఖులు అలా ఉన్నారు, మరి మీ మూర్ఖత్వం ఏంటో ఈ రెండు మూడు రోజుల్లో తెలుస్తుంది. పరశువేది, పరశువేది అంటే అర్థం ఏంటంటే ఇనుముతో ఇనుముకి దాన్ని ముట్టిస్తే పరశువేదిని ఇనుము బంగారం అయిపోతుంది. గాయత్రి మంత్రంలో ఆ శక్తి ఉంది, ఇనుమును బంగారంగా మార్చగలిగేటటువంటి శక్తి ఉంది. కల్పవృక్షము, గాయత్రి మంత్రానికి కల్పవృక్షం లాంటి శక్తి ఉంది. అంటే ఆ వృక్షం కింద కనుక నువ్వు కూర్చొని ఏం అడిగితే అది జరుగుతుంది. కానీ మనకు అడగటం కూడా రాదే. విజయవాడ నుంచి గుంటూరు వెళ్తూ ఉంటే ఒక కల్పవృక్షం ఉంది, ఇప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది ఆ కల్పవృక్షం. దాని కింద కూర్చొని అడిగితే మీరేం అడిగితే అది జరిగిపోతుంది. ఒకడు నన్ను చాలా బలవంతం పెట్టి అడిగాడు, వద్దురా బాబు మనం ఉపయోగించుకోలేము, మనకెందుకు కల్పవృక్షాలు అవిను, హాయిగా పడుకుని వాడు చేయలేదు, వీడు వెధవా, వాడు ఎందుకు చేశారు, నన్ను అడగకుండా వీళ్ళు ఎందుకు చేశారు అని అడుగుతూ ప్రశ్నించుకుంటూ జీవిస్తే, లేకపోతే చీమలు అవి ఇల్లు కడితే పాము ఏం చేస్తుంది? అలాగా ఏముంది, వాళ్ళు ఎవరో ఏదైనా కట్టి పడేస్తే అది నాది అంటే పోతుంది కదా. వెరీ సింపుల్ అదంతాను. ఆ జీవిత విధానం నీకు చేత కావటం లేదు, నువ్వు ఎందుకయ్యా అనవసరంగా కల్పవృక్షం అడుగుతావు? వాయించేశాడు. మీరున్నారో లేదో సుకృత విలాలో అప్పుడు నన్ను వాయించి పెట్టాడు, చెప్పండో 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 అని. రాసి అన్నాను, ఏం జరిగినా నేను బాధ్యుణ్ణి కాదు, గురువుగారు చెప్పను అన్నారు, నేను నేర్చుకుంటున్నాను. అడిగాను కల్పవృక్షం ఎక్కడుంటుందో అని. గురువుగారు చెప్పారు కూడా, నాయన కల్పవృక్షం దగ్గర నీకు ఆ కోరటం రాదు, కొంపలు అంటుకుంటాయి. రాసిమ్మన్నాను నేను. రాసిచ్చాక సాక్షి సంతకాలు మీరు పెట్టలేదేమో, ఎవరో పెట్టారు. సరే, ఈయన గారు బయలుదేరారు కల్పవృక్షాన్ని వెతుక్కుంటూ. ప్రతి రెండో నిమిషంలోనూ నాకు ఫోను, కల్పవృక్షం కనిపించలేదండి అని.
ఇప్పుడు అది కూడా నాదే అనమాట ప్రాబ్లము. కల్పవృక్షం ఎక్కడుందో నేను వెళ్ళి చూపించాలి, నేను చూపించనన్నా. సరే ఏదో ఆయన వెతుక్కుంటూ కూర్చున్నాడు. సరే ఆఖరికి అతి కష్టం మీద కల్పవృక్షం దగ్గరికి వెళ్ళాడు. ఇలాగే ఎండాకాలం, మరి చెట్టు వెతుక్కుంటూ ఉండాలి అంటే నడుస్తూ వెళ్లాల్సిందే తప్ప నేను కారులో వెళ్ళిపోతాను, ఏసీ వ్యాన్లో వెళ్ళిపోతానంటే కుదరదు కదా, చెమటలు వస్తున్నాయి ఆయనకి. సరే కల్పవృక్షాన్ని పట్టుకున్నాడు. అమ్మయ్య అనుకుని ఆ చెట్టు కిందకి వెళ్ళి, మాస్టర్ కల్పవృక్షం, అమ్మ ఇంకా నన్ను ఎందుకు అడుగుతావు, నన్ను అడగాల్సిన పనే లేదు, కల్పవృక్షాన్ని అడుగన్నాడు. ఈ లోపల ఆయన ఏమనుకున్నాడంటే చెమట పడుతుంది, చల్లటి మంచినీళ్ళు దొరికితే బాగుండు అంటే ఇప్పుడు చందా ఇక్కడ ఉన్నట్టే, మరి అక్కడ ఎవరో అమ్మాయి వచ్చింది, చల్లటి నీళ్ళు ఇచ్చేసింది. నేనైతే ఇప్పుడు నీళ్ళు వద్దన్నా, అక్కడ అక్కడ ఆయనకి కల్పవృక్షం కింద కదా కూర్చుని అడిగాడు, అంటే ఇది కల్పవృక్షం మరి ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయి, తాగేశాడు. భలే ఉంది. ఎప్పుడో పొద్దున్న ఏడు గంటలకు బయలుదేరాను, పన్నెండున్నర ఒంటి గంట అయింది. ఇక్కడేదో లెక్చర్ ఇస్తున్నాడు ఆయన, భోజనాల టైం ఇంకా అయినట్లేదు, భోజనం దొరికితే బాగున్ను అనుకున్నాడు. కానీ ఆయన ఎక్కడ అనుకున్నాడు అది? ఇక్కడంటే మీరు అనుకున్నా ఏం లాభంలే, నేను మాట్లాడటం ఆపితేనే మీకు భోజనం. కానీ అక్కడ ఎక్కడ కూర్చున్నాడు? భోజనం వచ్చేసింది. మంచి భోజనం కావాలన్నాడు. సరే మంచి భోజనం, నాకు తెలియదు మంచి భోజనం అంటే ఏంటో, కానీ మంచి భోజనం వచ్చింది టా. మంచి భోజనం తర్వాత ఇంకా ఏదేదో అడిగాడు, ఇది వస్తే బాగున్ను, అప్పడాలు ఉంటే బాగున్ను, అదేదో. నాకు అది చాలా ముఖ్యం, అప్పడాలు ఏంటి అనుకోకండి మీరు, మిగతా వాళ్ళకి ఇంకోటి. తిన్నాడు. తిన్నాకేమవుతుంది కడుపు నిండా? ఇంకా క్లాసు లేదు ఏమీ లేదు, అందుకని భోజనానికి ముందు క్లాస్ పెడతా అన్నా నేను. నిద్ర వచ్చింది, నిద్ర వస్తుంది. పట్టు అంటే హంసతూలికా తలప ఉంటే బాగుంది, అదేంటో తెలీదు వాడికి కూడా. మాయాబజార్లో చూశాడు, అవేవో ఉంటాయని సినిమాలు గుర్తొచ్చింది. సరే అది వచ్చేసింది, పడుకున్నాడు. సరే ఎవరైనా కాళ్ళు పడితే బాగుండు అనుకున్నాడు, కాళ్ళు పట్టేవాళ్ళంతా పట్టారు. ఈ లోపల వీడికి అనుమానం, ఇదంతా ఏం జరుగుతుంది, ఇక్కడ ఏదో భూతం ఉంది కాబోలు అనుకున్నాడు. ఏమైంది అప్పుడు? భూతం వచ్చేసింది. పరుగో పరుగు పరుగో పరుగు పెట్టి మళ్ళీ ఎక్కడికి వచ్చి పడ్డాడు? సుకృత విలాకి వచ్చి పడ్డాడు. ఎందుకు చెప్తున్నాను ఇది? కల్పవృక్షాన్ని ఉపయోగించుకోవటం తెలియాలి ముందు, మీకు అడగటం తెలియాలి ముందు. మీరు అడిగే ప్రశ్నలు మీరు అడిగేవి ఎలా ఉంటాయంటే మీ కొంప ముంచేవి అడుగుతారు మీరు.
మీకు ఏది అడగాలో ఏది అడగకూడదో కూడా తెలీదు. ముందు అది నేర్చుకోండి, అప్పుడు కామధేనువుగా Gayatri Mantra. కానీ Gayatri Mantra భూతమేమో ఏదో అంటే మారదు. అంటే అది అమ్మ తల్లి, అది అంచేత తల్లి నిన్ను భయపెట్టదు, ఊరుకుంటుంది. ఏం చేస్తాం పాపం వీడికి ఇంకా అడగటం రాలేదు. ఇది మదన్ మోహన్ మాలవ్య గారు శ్రీరామ్ శర్మ ఆచార్యకి ఆయన ఏడో ఏట Gayatri Mantra దీక్ష ఇస్తూ చెప్పాడు. గాయత్రి మంత్రము పరశువేది, కల్పవృక్షము, కామధేను అని. అదే ఆయన బుర్రకి ఎక్కిపోయింది. ఎక్కిపోయాక పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆయన ఒక మాట రాశాడు. మా గురువుగారు ఏం చెప్పారు అంటే, నువ్వు అనుకున్న సంఖ్యలో Gayatri Mantra జపము పూర్తి చేస్తేనే భోజనం చేయి, లేకపోతే నువ్వు భోజనం చెయ్యకు అని. ఆయన ఏం రాసుకున్నాడంటే, ఎనభై ఏళ్ల వయసులో ఈనాటి వరకు నేను ఎప్పుడూ భోజనము మానలేదు. అంటే అర్థం ఏంటి? ప్రతిరోజు అనుకున్న సంఖ్యలో Gayatri Mantra జపం చేశాడు, అంతే తప్ప మానేద్దాం మాస్టర్ ఇవాళ నుంచి అసలు మిమ్మల్ని చేయమన్నదోడు. నిత్యకర్మలో ఒక భాగంగా చేసుకునే వాళ్ళకి ఈ శిబిరము. అంచేత ఈ శిబిరము తర్వాత నన్ను ఎవరు అడగండి మేము ఎప్పుడు మానేయాలి అని. మీరు మానేయదలుచుకుంటే నన్ను అడగండి, మీరు మానేయండి. మానేస్తే ఏమైనా ప్రమాదమా మాస్టర్? ఏమీ ప్రమాదం లేదు. మీరు ఇంకా సినిమాలు చూసుకోవటానికి, పక్క వాళ్ళతో కబుర్లు చెప్పుకోవటానికి కాస్త ఎక్కువ టైం ఉంటుంది. అది ఇంపార్టెంటే కదా. అంచేత నిత్య కర్మానుష్ఠాన యోగ్యత సిద్ధ్యర్థం అనేటటువంటిది మనం వాడుతాం ఈ Gayatri Mantra జపంలో. అంటే నిత్యకర్మలు మనం చేయటానికి కావాల్సిన యోగ్యతలు, మన యోగ్యతలుగా నిత్యకర్మలు చేయటం లేదు. ఆఫీసర్గా కానీ, అమ్మగా కానీ, పెళ్ళంగా కానీ, ఆడపడుచుగా కానీ, అన్నగా కానీ, తమ్ముడుగా కానీ, హెడ్ క్లర్క్గా కానీ, సూపర్వైజర్గా కానీ, మీ ఇష్టం. మీ జీవితంలో మీరు ఏ పని చేస్తున్నారో ఆ పనిని మీరు యోగ్యతగా చేయటం లేదు, అంటే ఎఫిషియెంట్గా చేయటం లేదు. చెయ్యాలి కనుక చేస్తున్నాం. తల్లిని కనుక, తల్లిని అయ్యాను కనుక మాట్లాడొద్దాం ఇప్పుడు, అది వాళ్ళు చూస్తున్నారు. తల్లిని కనుక కర్మం నాది కనుక చేస్తున్నాను. తల్లిగా నువ్వు బాధ్యతలు ఎలా నిర్వర్తించాలి నేర్చుకున్నావా? నేర్పారా నీకు ఎవరైనా? ఎవడు నేర్పలేదు. భర్తగా నీ బాధ్యతలు ఏమిటి తెలీదు.
అన్నదమ్ములుగా మీ బాధ్యతలేంటి? అన్నా చెల్లెళ్ళగా, అక్కా తమ్ములుగా మీ బాధ్యతలేంటి తెలీదు. తెలుసా ఎవరికైనా మీ బాధ్యతలేంటో? మీ హక్కులేంటో మీకు తెలుసు. అన్నగా నాకింత రావాలి, భార్యగా నాకింత రావాలి, భర్తగా నాకు మీరు ఈ సేవలు చేయాలనే హక్కు అడుగుతారంతే. మీరు ఏం చేశారు అనేటటువంటి ప్రశ్న అసలు మీరు వేసుకోరు, పక్క వాళ్ళు కూడా అడగరు. ఎందుకంటే చాలా ప్రమాదం. ఎందుకంటే మీ బాధ్యతలు మీరు నెరవేర్చాలా అని ఎవడైనా అడిగాడు అనుకోండి, ఇమీడియట్గా మీరేం అడుగుతారు? నువ్వు పెద్ద చేసావు లేవో అని. చేత ఆ ప్రశ్న వెయ్యం. హక్కుల గురించి మాట్లాడతాం తప్ప బాధ్యతల గురించి మనం మాట్లాడం. చేత ఈ గాయత్రి మంత్రము మొట్టమొదట మీకు ఏం నేర్పుతుంది అంటే, నీ బాధ్యతలను సక్రమంగా నెరవేరుస్తున్నావా లేదా, ఆ ప్రశ్న ప్రతిరోజు మీరు వేసుకోండి ఉదయాన్నే లేవగానే. ఈరోజు నా బాధ్యతలు ఏమిటి? తల్లిగా నా బాధ్యత ఏమిటి? కుటుంబంలో ఉన్న సభ్యుడిగా నా బాధ్యత ఏమిటి? సొసైటీలో ఫలానా పేటలో నేనుంటున్నప్పుడు నా బాధ్యతలు ఏమిటి? ఉద్యోగంలో నా బాధ్యతలు ఏమిటి? అది నువ్వు నెరవేర్చు. నేను చేస్తే వాడ చేయలేదే అనబాక. బాధ్యత నెరవేర్చటం నేర్చుకోండి. దాన్ని గురువుదేవులు ఏమని చెప్పారు అంటే ఆత్మబోధ అని చెప్పారు. నిద్ర లేవగానే నువ్వు చేయవలసినటువంటి పని అది. ఇవాళ నేను నిద్ర లేచాను, ఏం చెయ్యాలి నేను, నా బాధ్యత ఏమిటి? అనేక బాధ్యతలు ఉంటాయి మీకు, తల్లిగా, తండ్రిగా, అన్నగా, అక్కగా, తమ్ముడుగా, చెల్లెలుగా, కుటుంబంలో సభ్యుడిగా, ఆఫీసులో ఉద్యోగస్తుడిగా, రోడ్డు మీద నడుస్తున్నప్పుడు ఆ పౌరుడిగా, సివిక్ సెన్స్ అంటాను దాన్ని. మరి ఈ బాధ్యతలన్నీ మనం నెరవేరుస్తున్నాం. అది మొదట గాయత్రి మంత్రం మీకు నేర్పుతుంది. బాధ్యతల గురించి అవగాహన చేసుకో. దాని తర్వాత ఈ గాయత్రి మంత్ర సాధన చేస్తున్నప్పుడు ఓ విశేషమైనటువంటి ధ్యానం చేసుకోవాలి మీరు. ఆ ధ్యానం గురించి నేను తర్వాత చెప్తాను. కానీ ఇక్కడ గురువు గారి యొక్క జీవితంలో వచ్చినటువంటి మార్పులు అర్థం చేసుకోండి. రోజుకి ఐదు మాలలు గాయత్రి మంత్ర జపం చేస్తాను అనుకున్నాడు. తనకి పదహారు ఏటు వచ్చేంత వరకు, అంటే ఎనిమిదేళ్ల పాటు ఆడుతూ పాడుతూ రోజు చేసింది ఏంటి అంటే ఐదు మాలలు గాయత్రి మంత్ర జపం చేసేవాడు. ఖచ్చితంగా వాళ్ళ గురువు ఎలా చేసుకోమని చెప్పాడో అలాగా.
ఒకరోజు ఆయన మామూలుగానే తన ఐదు మాలలు Gayatri Mantra జపం చేయటానికి కూర్చున్నాడు. పదహారు ఏట ఆ రోజు వసంత పంచమి బ్రాహ్మీ ముహూర్తంలో కూర్చుని ఆయన దీపం వెలిగించుకుని గాయత్రి మాతకి మామూలుగా జపం చేసుకుంటున్నాడు. ఏమి విశేషంగా ఏమీ లేదు. కానీ సడన్గా ఏమైందంటే ఒక దివ్యమైనటువంటి జ్యోతి దీపం నుంచి బయటకు వచ్చింది. ముందు అది ఏంటో తెలియక భయపడ్డాడు. మెల్లిమెల్లిగా గడ్డం అది ఉన్నటువంటి ఆ రూపం, దాదా గురుదేవుల రూపము, ఆ రూపం ఆయన ముందు సాక్షాత్కరించి భయపడ్డాడు. పదహారేళ్ల వాడు, పల్లెటూరులో ఉన్నవాడు, పెద్ద చదువు అది ఏం లేదు. గబుక్కుని అలాగ ఒక వ్యక్తి వచ్చేసి గడ్డం అది పెట్టుకుని బట్టలు అవి లేకుండా అవధూతలాగా వస్తే భయపడతాడు. ఈ లోపల ఆయన గురుదేవులు ఆయనతో పలకరించి, అనేక జన్మల నుంచి నేను నీతోనే ఉన్నాను, నీకు మార్గదర్శనం చేస్తూనే ఉన్నాను, నీకు అవంతా తెలియవు, నేను చేస్తూనే ఉన్నాను. ఈ జన్మలో కూడా ఆయన చేస్తూనే ఉన్నాడుగా ఆయన గురువు గారు, ఈయనకి తెలియదు ఆయనంతా ఇంతవరకు లాక్కొచ్చాడని. అలాగే ఈనాడు మనం ఇక్కడ ఏకత్రితం అయ్యామంటే మీకు ఆ నమ్మకం ఉండాలా. మేము ఇన్ని పిచ్చి పనులు చేస్తున్నా, ఇంత అవగాహన లేకుండా జీవితం జీవిస్తున్నా, మళ్ళీ ఆయన ఏం చేసుకుంటే ఇక్కడికి తీసుకొచ్చి కూర్చోబెట్టాడు మేము. అదే ఆయన గురువు గారు ఆయనకి చెప్పాడు, మన గురువు గారు మనకి చెప్తున్నాడు, మీరు ఇక్కడికి ఉత్తినే రాలేదు, నేను మిమ్మల్ని తీసుకొచ్చి అందరినీ ఓ చోట చేర్చాను. సరే ఎందుకయ్యా ఇంతకీ ఎందుకు నాకు కనిపించావు అన్నాడు. సరే పదహారేళ్ళు వచ్చాయి కదా, నువ్వు చిన్న కుర్రాడు ఏం కాదు, ఇంకా కబీరుగా, సమర్థ గురు రామదాస్గా, శ్రీరామకృష్ణ పరమహంసగా నీకు చేయవలసిందేదో చెప్పాను, నువ్వు బాగానే చేశావు. కానీ ఈ జన్మ మూడు జన్మల యొక్క సమన్వయము. ఈ మూడు జన్మలలో నువ్వు నేర్చుకున్నది పరిపూర్ణంగా నేర్చుకుని సమన్వయం చేసి భక్తి జ్ఞాన కర్మయోగాల గురించి మానవ జాతికి అందజేయి. సరే అందజేస్తాను, ఏం చేయాలి స్వామి? రోజుకి ఏడు గంటలు Gayatri Mantra జపం చేయాలి. ఎన్ని సంవత్సరాలు? ఇరవై నాలుగు సంవత్సరాల పాటు వదలకుండా. మొదటి పని అది ఆయన చెప్పింది. ఈ మాట మీరు చెప్తే అసలు మీలో ఎవడు ఇక్కడికి వచ్చి ఉండేవాడు కాదు. అయినా ఒక గంటే అని చెప్పారు మాస్టర్, ఇక్కడ రెండు గంటలు చేస్తున్నాను, రేపు యుద్ధానికి కూడా రావచ్చు, అందుకే నేను ఈ క్లాస్ అయిపోగానే పారిపోతున్నా. మళ్ళీ మీరు దెబ్బలాడతారు కదా నాతో, బాబాయ్ మీ దెబ్బలాటలు నేను ఎక్కడ, రాజలక్ష్మి గారే చూసుకుంటారు పాపం, అన్నిటికీ పాపం ఆవిడే చూసుకుంటుంది.
ఇరవై నాలుగు సంవత్సరాల పాటు రోజుకి ఎన్ని గంటలు Gayatri Mantra జపం చేసుకోవాలి. ఈ పదహారేళ్ల బాలుడు అంతేనా అన్నాడు. చేసేస్తానన్నాడు. చేసేస్తే సరిపోదయా, ఇంకో పని ఉంది.